జయ జయ శంకర హరహర శంకర. ఈరోజు శంకర జయంతి అండి. ఈ వైశాఖ మాసంలో రెండు విశేషంగా మనకి కనిపిస్తుంది. ఒకటి కోయిల యొక్క పాట, రెండవది మామిడి పళ్ళు. కోయిల పాట ఎంత మధురంగా ఉంటుందో, మామిడి పండు ఎంత తీయగా ఉంటుందో, అంతటి మధురమైన తీయటి తీయటి స్తోత్రాలను వాంగ్మయాన్ని ఇచ్చిన ఆదిశంకరాచార్యుల వారు జన్మించినటువంటి మాసం. ఆదిశంకరాచార్యుల వారు లేకపోతే మన యొక్క సనాతన ధర్మమే లేదండి. మనం ధైర్యంగా బొట్టు పెట్టుకుంటున్నాము అంటే ఈ సమాజంలో దానికి కారణం ఆదిశంకరాచార్యుల వారు. దేవాలయాలలో పూజలు జరుగుతూ ఉన్నాయి, మనం ఉత్సవాలు పండుగలు చేసుకుంటున్నాము అంటే దానికి కారణం ఆదిశంకరాచార్యుల వారు. అనేక అవైదిక మతాలు చొరబడి మన సనాతన ధర్మాన్ని పాడు చేస్తూ ఉంటే సాక్షాత్తు శంకర శంకరః శంకర శంకర సాక్షాత్ అన్నట్లు ఆ పరమేశ్వరుడే శంకరాచార్యుల వారిగా నడయాడి అవైదికమైన వాదనలను ఖండించి మళ్ళీ మన సనాతన ధర్మాన్ని నిలిపారు. కేవలం ముప్పై రెండు సంవత్సరాలు మాత్రమే ఈ భూమండలంపై జీవించి ఆయన సాధించిన వాంగ్మయము, ఆయన సాధించిన విజయాలు అనన్య సామాన్యమైనటువంటివి. ఇది ఒక సాధారణమైన ఒక వ్యక్తి, ఒక మనిషి చే చేసేంత శక్తి ఉండదు. ఆయన సాక్షాత్తు పరమేశ్వరుడు కాబట్టే ఇన్ని వాంగ్మయాలను ఇచ్చాడు. ముప్పై రెండు సంవత్సరాలలో కొన్ని వేల శ్లోకాలను అసలు పాదచారి అయి ఆసేతు హిమాచలం వరకు నడిచి వెళ్ళి మన సనాతన ధర్మాన్ని కాపాడారు. ఆయన చెప్పిన స్తోత్రాలు, ఆయన అందించిన వాంగ్మయాన్ని మనం చదువుకోవడానికి మన జీవితం సరిపోదు. అంతేకాదు, మళ్ళీ అవైదికమైన వాదనలు, మతాలు రాకుండా ఉండడానికి భారతదేశం నలుమూలలా కూడా నాలుగు పీఠాలను ఏర్పాటు చేసి సాక్షాత్తు ఆయనే కంచిలో ఆమ్నాయ పీఠాన్ని ఏర్పాటు చేసి ఆ పీఠానికి ఆయనే పీఠాధిపతులుగా ఉన్న ఉండి సనాతన ధర్మాన్ని నడిపించారు. ఆ కంచి కామకోటి పీఠంలో అనేక మంది మహానుభావులు ఉద్భవిస్తూనే ఉన్నారు. అందులో ప్రపంచ ప్రసిద్ధిగాంచినటువంటి శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామివారు అరవై ఎనిమిదవ జగద్గురువులు, నడిచే దేవుడు. ఆయన ఎలాగా ఆదిశంకరాచార్యుల వారు భారతదేశమంతా సంచరించి మన సనాతన ధర్మాన్ని, హైందవ ధర్మాన్ని కాపాడారో ఆ విధంగా ఈ చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామివారు నడిచే దేవుడు భారతదేశమంతా కూడా ఒక్కసారి కాదండి, మూడు సార్లు పాదచారి అయి సంచరించి మన సనాతన ధర్మాన్ని కాపాడారు, మన హైందవ ధర్మాన్ని నిలిపారు. అటువంటి కంచి పరమాచార్యుల వారు పాదయాత్రగా నడిచి ఇప్పుడు మనం చూస్తున్న ఈ ప్రదేశానికి వచ్చారండి. ఈ ప్రదేశం ఎక్కడుంది అంటే పుత్తూరు దగ్గరలో ఉన్న కార్వేటి నగరం అనే ప్రాంతంలో కంచి పరమాచార్యుల వారు కొంతకాలం ఇక్కడ బస చేసి ఉన్నట్లు స్థల పురాణం చెబుతూ ఉంది.
ఆ అలాంటి కంచి పరమాచార్యులు ఉన్నటువంటి పరమ పవిత్రమైన ఈ ప్రాంతంలో కామాక్షి అమ్మవారి యొక్క చిన్న గుడి నిర్మించబడి ఉన్నది. ఆ గుడి పక్కనే కోనేరు కూడా. ఇప్పుడు మీరు చూస్తున్న దృశ్యం కూడా అదే అదే ఈ వీడియోలో. ఈ దేవాలయంలో శంకర జయంతి రోజున ప్రత్యేకత ఏంటి అంటే, ఆ ఆదిశంకరాచార్యులు వారి యొక్క పరంపరలో వచ్చినటువంటి అరవై ఎనిమిదవ జగద్గురువులు చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారు ఇక్కడ సంచరిస్తూ ఇక్కడ కొన్నాళ్ళ పాటు ఉండి వైదిక సంప్రదాయాన్ని అందరికీ బోధన చేసి తాను వెళ్ళేటప్పుడు తాను ధరించినటువంటి పాదుకులను కూడా ఇక్కడే ప్రతిష్ఠించి వెళ్ళారట. అంటే అక్కడ ఉన్న భక్తులకి ప్రసాదించి వెళ్ళారు. ఆ పాదుకులను మనం ఇప్పటికీ ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ విశేషం ఏంటంటే కంచి పరమాచార్యుల వారు కామాక్షి అమ్మవారి యొక్క పాదాలను కూడా ప్రతిష్ఠించారు. ఆ పాదాలను మనం నగరం యొక్క కోనేరు ఉంది అక్కడ, సుబ్రహ్మణ్య స్వామి వారి కోనేరు, స్కంద పుష్కరిణి. ఆ కోనేరు పక్కనే శివాలయం ఉంటుంది. ఆ శివాలయంలో ఈ పాదుకులను, అమ్మవారి పాదుకులను, పరమాచార్యుల వారి యొక్క పాదుకులను భద్రపరుస్తారు. సంవత్సరానికి ఒకసారి శంకర జయంతి రోజున ఆ శివాలయం నుంచి ఆ పాదుకులు ఊరేగింపుగా తరలి వస్తుంది ఈ చిన్న కామాక్షి అమ్మవారి యొక్క గుడి దగ్గరకు. ఆ దృశ్యాన్ని ఇప్పుడు మీరు చూస్తున్నది. అసలు ఆదిశంకరాచార్యులు వారు చేసిన ఉపకారం మనం అందరం కూడా వారికి కృతజ్ఞత తెలియజేయాలి. వారికి కృతజ్ఞత చెప్పలేము కూడా మనం. అటువంటి పీఠాలను ఏర్పాటు చేసి ఆది శంకరాచార్యులు వారి యొక్క పరంపరలో అనేక మంది మహానుభావులు ఉద్భవిస్తూనే ఉన్నారు, మన సనాతన ధర్మాన్ని నడిపిస్తూనే ఉన్నారు. వారికి మనం చేయవలసింది నమస్కారం, ఒక్క నమస్కారం మాత్రమే. ఆదిశంకరాచార్యులు వారి యొక్క నలుగురు శిష్యులలో తోటకాచార్యులు వారు చేసిన నమస్కార అష్టకం అంటే తోటకాష్టకం, దానిని మనం చదువుకుంటే ఆదిశంకరాచార్యుల వారికి మనం నమస్కరించినట్లే. అది మనం చదువుకుందాం ఇప్పుడు. విదితాఖిల శాస్త్ర సుధా జలదే మహితోపనిషత్ కథితార్థనిధే హృదయే కలయే విమలం చరణం భవశంకర దేశికమే శరణం కరుణావరుణాలయ పాలయ మాం భవసాగర దుఃఖ విదూన హృదం రచయాఖిల దర్శన తత్వమిదం భవశంకర దేశికమే శరణం భవతా జనతా సుహితా భవితా నిజబోధ విచారణ చారుమతే కలయేశ్వర జీవ వివేకమిదం భవశంకర దేశికమే శరణం భవ ఏవ భవామితి నీతరాం సమజాయత చేతసి కౌతికతా మమ వారయ మోహ మహాజలధిం భవశంకర దేశికమే శరణం సుకృతే దుకృతే బహుదా భవతో భవితా సమదర్శనలాలసతా అతిదీనమిమం పరిపాలయ మాం భవశంకర దేశికమే శరణం.
జగతీమవితుం కలతాకృతియో విచరంతి మహామహసచ్చలత అహిమాంసురివాత్ర విభాసి గురో భవశంకర దేశిక మే శరణం. గురుపుంగవ పుంగవకేతనతే సమతామయతాం నహి కోపి సుదాహ శరణాగతవత్సల తత్వనిదే భవశంకర దేశిక మే శరణం. విదితా న మయా విసదైక కళా న చ కించన కాంచనమస్తి గురో ద్రుతమేవ విదేహి కృపాం సహజాం భవశంకర దేశిక మే శరణం. శంకరులకు మనం ఏమీ ఇవ్వలేమండి, ఆయనకు మనం నమస్కరించడం తప్ప. ఆ నమస్కారం కూడా ఈ స్తోత్ర రూపంతో మనం నమస్కరించినట్లయితే శంకర భగవత్పాదులు అమితమైన ఆనందాన్ని పొందుతారు. జయ జయ శంకర హర హర శంకర జయ జయ హర హర శంకర జయ జయ శంకర హర హర శంకర జయ జయ శంకర హర హర శంకర జయ జయ శంకర హర హర శంకర జయ జయ హర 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 శంకర జయ జయ శంకర హర హర శంకర జయ జయ శంకర హర.